హలో ఫ్రెండ్స్, నేను మీ Lathaని మళ్ళీ సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసరికి నేను క్యారెట్ పచ్చిశనగపప్పు fry అనేది చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పా కదా మీకు, నేను ఎల్లిపాయ కారంతో fry చేసి చూపిస్తానని. సో దాంతో బేస్ మీద అనమాట. ముందుగా స్టవ్ వెలిగించుకొని కొంచెం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, కర్రీ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. అది హీట్ ఎక్కిన తర్వాతకి కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, అంటే తాలింపు గింజలు ఉంటాయి కదా, అన్నీ వేసుకున్న తర్వాతకి కొంచెం అది వేగిన తర్వాతకి దేంట్లో అయినా సరే అండి, కొంచెం తెల్లగడ్డలు వేసుకోండి ఫ్రైలో కానీ కర్రీలో కానీ, ఆ టేస్ట్ సూపర్గా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో అది అయిపోయిన తర్వాతకి కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఫ్రైలలో కానీ కర్రీస్లో కూడా 1-2 పచ్చిమిరపకాయలు వాడండి, బాగుంటుంది. అంటే కొంచెం రెడ్ చిల్లీ తగ్గించవచ్చు అనమాట. రెడ్ చిల్లీ వాడడం వల్ల ఈ మధ్య కొంచెం న్యూస్లో వస్తుంది కదా, కొంచెం హెల్త్కి మంచిది కాదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని. సో అందుకోసమని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని అది కొంచెం తక్కువకి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో దాని తర్వాతకు వచ్చేసరికి నేను కొంచెం పచ్చిశనగపప్పు నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే 5 to 6 hours నానబెట్టుకొని ఫ్రైకి యూస్ చేసుకోవచ్చు అనమాట. అది కొంచెం వేగిన తర్వాతకి క్యారెట్ ముక్కలు ముందుగానే కోసి పెట్టుకున్నాను నేను, మొత్తం కడిగి పెట్టుకున్నాను. సో అది వేసుకొని మంచిగా ఏగనిచ్చుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి కలిపెట్టుకొని ఒక 6 to 5 minutes అట్లనే హై ఫ్లేమ్ మీద మంచిగా వేగనివ్వాలన్నమాట. అడుగు అంటనివ్వకుండా అటు ఇటుగా కొంచెం మనము మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ అడుగంటింది అనుకోండి ఆ టేస్ట్ ఇంకోలా వస్తుంది. సో ఒక 5 minutes 6 minutes తర్వాతకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, తగినంత అంటే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు నేను కొంత లేటుగా పసుపు ఉప్పు వేసినానంటే, మనం స్టార్టింగ్లోనే ఉప్పు అదంతా వేసామనుకోండి ఎక్కువగా సాల్ట్ వేయాల్సి వస్తుంది. అదే మనం దించే ముందు కానీ లేకపోతే కొంచెం వేగిన తర్వాత ఉడికిన తర్వాతకి వేసామనుకోండి ఆ సాల్ట్ అండ్ అదంతా కొంచెం తక్కువగా పడుతుందన్నమాట. సో మనం తీసుకునే క్వాంటిటీ, సాల్ట్ క్వాంటిటీ కూడా కొంచెం తగ్గుతుంది. సో అందుకోసమని నేను కొంచెం ఉడికిన తర్వాతకి వేస్తానన్నమాట. సో అట్లా వేసుకున్న కొంచెం అంతా అయిపోయిన తర్వాతకి కొంచెం ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని, మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పా కదా, అది కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను ఎల్లిపాయ కారం వీడియో అనేది, అది కూడా చూసి మీరు ఆ ఎల్లిపాయ కారం మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. సో నాకు రుచికి నా స్పైసెస్ తగ్గట్టుగా నేను ఎల్లిపాయ కారం అనేది వేసుకుంటున్నాను అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. కాకపోతే మరీ ఎక్కువ స్పైస్ అంటే మీరు తినగలిగితే మీ స్పైస్ తగ్గట్టు మీరు వేసుకోండి. నేను నా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకున్నాను అనమాట. సో అది మంచిగా వేసుకున్న తర్వాతకి ఒక 2 minutes అట్లా వేసుకుంటూ కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో అట్లా మంచిగా సరిపోకపోతే మళ్ళీ ఇంకోసారి వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని అట్లా మంచిగా కలిపెట్టుకోవాలి. 2 to 2 or 1 minute to 2 minutes. So అట్లా కనిపెట్టుకున్న తర్వాతకి ఇంకా అయిపోయిన తర్వాతకి ఇంకా స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ రప్పియండి. తర్వాతకి తీసేసి ఇంకో బౌల్స్లో అనేది తీసి పెట్టుకోండి. ఎందుకు నేను సపరేట్గా తీసి పెట్టుకోవాలని చెప్తున్నాను అంటే, మనం వండిన గిన్నెల్లో మనము అలానే తినేసామనుకోండి, ఉండే లక్ష్మీదేవి అంటే అటు నుంచి అటు వెళ్ళిపోతుందని చెప్పేసి నాకు ఒకరు చెప్పారనమాట. సో అందుకోసమనే నేను వేరే దాంట్లో తీసి పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం please like, share, subscribe to my channel. Thank you.